మోస్ట్ టాలెంటెడ్ నటి గీతా గారు దాదాపు మూడున్నర దశాబ్దాలుగా తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో రెండు వందలకు పైగా చిత్రాలు నటించారు. ఆమె వెండితెరపైనే కాకుండా బుల్లితెర ప్రేక్షకులకు మరింతగా చేరువయ్యారు. ఈమె పలు టీవీ సీరియల్స్లో కూడా నటించారు. ఇక ఆమె మాటల్లో, మా నాన్నగారు శేషాచారి, అమ్మ అంబుజ. వారిది ప్రేమ వివాహం. నాన్న తెలుగు, అమ్మ తమిళం. చెన్నై టీనగర్లో జన్మించాను. నాకు చిన్నప్పటి నుంచి తమిళమే. నాన్నగారు ఉద్యోగరీత్యా బెంగళూరులో ఉండటం వల్ల ఎనిమిదవ తరగతి వరకు అక్కడే చదివాను. కన్నడ భాష కూడా బాగా నేర్చుకున్నాను. చెన్నైలో తొమ్మిదవ తరగతి చదువుతుండగా సినిమా అవకాశం లభించింది. అమ్మా నాన్న ప్రోత్సాహానికి అనుగుణంగా నేను బాగా చదువుకునేదాన్ని. చదువు ధ్యాసలో ఉండేదాన్ని. అనుకోకుండా అకస్మాత్తుగా సినిమాలోకి వచ్చాను. చెన్నై వచ్చి తొమ్మిదవ తరగతిలో చేరాను. ఒకరోజు నేను పాఠశాలకు వెళ్తూ ఉంటే ఒక ప్రొడక్షన్ మేనేజర్ నన్ను చూసి నా దగ్గరకు వచ్చి సినిమాల్లో చేరుతావా అని సూటిగా ప్రశ్నించారు. భైరవి అనే చిత్రం నిర్మిస్తున్నారు, అందులో నటిస్తావా అని అడిగేసరికి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. మా పెద్దమ్మను అడిగి చెప్తా అన్నాను. నీది ఫోటోజెనిక్ ఫేస్, సినిమాల్లోకి వస్తే బాగా రాణిస్తావు అంటూ నా బుర్రలో ఒక కొత్త ఆలోచనకు బీజం వేశాడు. మా పెద్దమ్మను కలిసి అన్ని వివరంగా చెప్పారు. మా పెద్దమ్మ అల్లుడు కూడా ఆ సమయంలో అక్కడే ఉన్నారు. వచ్చిన అదృష్టం చేజార్చుకోకూడదని వాళ్ళిద్దరూ ఆలోచించి ఓకే చెప్పేశారు. ఆ తర్వాత అమ్మా నాన్నల్ని ఒప్పించారు. రజనీకాంత్కి హీరోగా అదే మొదటి చిత్రం. అప్పటికి ఆయనకు పెద్ద పేరు లేదు. ప్రొడక్షన్ మేనేజర్ చెప్పిన ప్రకారం మేము స్టూడియోలో భైరవి చిత్ర దర్శకుడిని కలిశాం. ఆ విధంగా నేను ఆ చిత్రంలో నటించాను. చెన్నై రాజకుమార్ థియేటర్లో భైరవి చిత్రం విడుదలై సూపర్ హిట్ కావడంతో తమిళ దర్శకుల నుంచి ఆఫర్లు రావడం ఆరంభమైంది. ఈ చిత్రంలో రజనీకాంత్ చెల్లెలిగా నటించాను. భాస్కర్ దర్శకత్వంలో కలై జ్ఞానం నిర్మాణ సారథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ చిత్రం విడుదలైంది. తెలుగులో నా మొదటి చిత్రం మన ఊరి పాండవులు. భైరవి చూసి నన్ను పిలిచి ఈ చిత్రంలో నాకు అవకాశం ఇచ్చారు. భైరవి చిత్రం తర్వాత నటించకూడదనుకున్నాను, కానీ మన ఊరి పాండవులు చిత్రంలో నటించడం నాకు ప్లస్ పాయింట్ అయింది. అప్పట్లో నాకు తెలుగు రాదు, కానీ బాపుగారు నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. ఆయనే అన్నీ నేర్పించారు. ఏం భయపడకు, నేను ఉన్నాను, నువ్వు నవ్వుతూ నటించు అని ధైర్యం చెప్పారు. ఎలా నటించాలో, ముఖ కవలికలు ఎలా ప్రదర్శించాలో చెప్పేవారు. ఆ చిత్రం విడుదలయ్యాక ఇక నేను వెనక్కి తిరిగి చూడలేదు. అటు తమిళం, ఇటు తెలుగు చిత్రాలే కాకుండా మలయాళం, కన్నడ చిత్రాలు ఆఫర్లతో జీవితం బిజీ బిజీగా గడిచిపోయింది. తెలుగులో నన్ను నటిగా నిలబెట్టింది మన ఊరి పాండవుల చిత్రమే. కన్నడలో పడువారిపల్లి పాండవర్, హిందీలో హమ్ పాంచ్గా రీమేక్ చేశారు. తర్వాత ఇద్దరు అసాధ్యులే, తోడు దొంగలు, అల్లుడుగారు జిందాబాద్, కార్తీక దీపం, కొండవీటి సింహం, పట్నం వచ్చిన పతివ్రతలు, గుప్పెడు మనసు, టింగురంగడు, ఆపద్బాంధవుడు, వారసుడు, తాతయ్య ప్రేమలేఖలు, సాగర సంగమం, అందమైన అనుభవం, నిప్పురవ్వ, కోకిల ఇలా అనేక చిత్రాల్లో నటించాను. పంతొమ్మిది వందల ఎనభై తొంభైల మధ్యకాలంలో కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, మోహన్ బాబు, చిరంజీవి లాంటి హీరోల చిత్రాల్లో నటించాను. ప్రముఖ దర్శకులు బాపు, విశ్వనాథ్, బాలచందర్, రాఘవేంద్రరావు గారి చిత్రాలు నటించాను. వారంతా నా గురుతుల్యులే. వారి చిత్రాల్లో నటించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. తెలుగులో నాకు మంచి పేరు తెచ్చిన చిత్రం గుప్పెడు మనసు. బాలచందర్ గారి చిత్రాల్లో నేను చాలా వరకు నటించాను. ఇలా ఆ రోజుల్లో నా జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఆనందంగా సాగిపోయింది. రెండు వేల రెండు సంవత్సరం నుంచి తల్లి పాత్రలు ఎక్కువగా నటించడం ప్రారంభించాను. ఆ పాత్రలో మంచి పేరు రావడంతో దర్శకులు ఇప్పటికీ నాకు ఫోన్లు చేస్తారు. అమెరికాలో ఉండడం వల్ల వీలు కుదరక కొన్ని చిత్రాలు వదులుకోవాల్సి వస్తోంది. అలా ఎన్నో సినిమాలు మిస్ అయ్యాను. ఒక్కడు, పౌర్ణమి, కింగ్, లయన్, నువ్వొస్తానంటే నేను వద్దంటానా చిత్రాల్లో తల్లి పాత్రలు నాకు మంచి పేరును తెచ్చిపెట్టాయి. మహేష్ బాబు, నాగార్జున, ప్రభాస్, బాలకృష్ణ, సిద్ధార్థ హీరోలుగా నటించిన చిత్రాల్లో బాగా పేరు వచ్చింది. తమిళంలో కూడా విజయ్, అజిత్, జయం రవిలతో తల్లి పాత్రలో నటించాను. ఇక తమిళంలో నేను ఎక్కువగా టీవీ సీరియల్స్లో నటించాను. నా సీరియల్స్ను ప్రేక్షకులు బాగా ఆదరించారు. రాజకుమారి సీరియల్లో రమ్యకృష్ణకు తల్లిగా నటించాను. ఇలా బుల్లితెర ప్రేక్షకులను ఎప్పుడూ సన్నిహితంగా ఉంటూనే ఉన్నాను. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నా వివాహం జరిగింది. మా వారు పేరు వాసన్, చార్టెడ్ అకౌంటెంట్. న్యూజెర్సీలో కొన్ని కార్పొరేట్ సంస్థలకు సలహాదారుగా చేస్తున్నారు. మాకు బాబు పేరు రామ్, ట్వెల్త్ స్టాండర్డ్ చదువుతున్నాడు. మా జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. వైవాహిక జీవితం కారణంగా మధ్యలో నా సినీ కెరియర్కు కొంత విరామం వచ్చినప్పటికీ రెండు వేల సంవత్సరం నుంచి మళ్ళీ నాకు ఆఫర్స్ రావడం ప్రారంభమైంది. నాకు నటిగా మంచి పేరు రావడం, దాదాపు అన్ని భాషల్లో రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించడం ఆ దేవుడు నాకిచ్చిన వరంగా భావిస్తాను. ఇక ఇప్పుడు మనం నటి గీతా గారికి సంబంధించిన కొన్ని రేర్ అన్సీన్ ఫొటోస్ని చూసేద్దాం. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన SVR Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.